பள்ளிக்கட்டு శబరిమలైకి కల్లుం ముల్లుం కాలికి మెత్తై స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే. పள்ளிக்கட்டு శబరిమలైకి కల్లుం ముల్లుం కాలికి మెత్తై స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే. నెయ్యాభిషేకం చేయండి, హారతులిచ్చి కొలవండి, ఇరుముడి స్వామికి భక్తిగా ఇచ్చి వేదన తీరగ వేడండి, అయ్యప్పను కని పిలవండి స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
వేకువజామున నిద్రను లేచి శీతల స్నానం శ్రద్ధగా చేసి మాలను దాల్చి శీఘ్రముగా దీక్షారంభము చేసి తిని.
మాలను దాల్చి శీఘ్రముగా దీక్షారంభము చేసి తిని.
గణపతి షణ్ముఖ అయ్యప్ప స్వాముల ప్రాతకాలపు వేళల తలచి స్వామి అయ్యప్ప శరణు ఘోషతో మండల దీక్షలు చేసి తిని. స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
ముప్పూటలు శ్రీ అయ్యప్ప స్వామిని ముదమున కొలిచి సేవించి నల్లని దుస్తులు ధరించి శ్రీ శని భగవానుని కొలిచెదము. కాలికి చెప్పులు లేకయే తిరుగుచు అయ్యప్పలను స్తుతించితి, సంధ్యా సేవలు చేయుచు స్వామిని ఆనందముగా కొలిచెదను. స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
భజనలు చేసే స్వాముల గృహములు వెతికే వెళ్ళి తిని, పడి పూజలతో మణిధరుని జ్యోతిగా చూసి మురిసి తిని. స్వామి ప్రసాదము సేవించి నేలను నిద్దురపోయి తిని, మండలమంతా ఇటులే అయ్యప్పనునే కొలిచి తిని. దేహబలందా దేహబలందా స్వామి ఇచ్చిన ధైర్యముతోటి దీక్షను ముగించి గురుస్వామిని గని భక్తిగా కొలిచి ఇరుముడి దాల్చి తిని, నే ఇరుముడి దాల్చి తిని.
పాదబలందా పాదబలందా
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
సత్యవాక్కులను పలుకుచునే స్వామి నామములు తలచి తిని, దుశ్చింతలను మదిలో మాని అయ్యప్పను ఎదదాల్చి తిని, మానసమందున మురిసి తిని. పదునెంది మెట్లెక్క తలచి తిని, అయ్యప్ప స్వామినే కాంచెదను, మకర జ్యోతిని చూసెదను. స్వామి సన్నిధిలో నన్ను నే మరచెదను. పళ్ళి కట్టు
శబరిమలైకి కాలికి మెత్తై అయ్యప్పో స్వామియే.
కల్లుం ముల్లుం స్వామియే అయ్యప్పో. పள்ளிకట్టు శబరిమలైக்கு కల్లుం ముల్లుం కాలికి మెత్తై స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే. శరణం శరణం అయ్యప్ప
స్వామి శరణం అయ్యప్ప.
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 శరణం శరణం అయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప.
పள்ளிకట్టు శబరిమలైக்கு కల్లుం ముల్లుం కాలికి మెత్తై స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
పள்ளிக்கட்டு శబరిమలైக்கு కల్లుం ముల్లుం కాలికి మెత్తై స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే. నెయ్యాభిషేకం చేయండి, హారతులిచ్చి కొలవండి, ఇరుముడి స్వామికి భక్తిగా ఇచ్చి వేదన.
అన్నప్రసాద వితరణ కార్యక్రమం మన స్థానిక అశోక్ నగర్ శ్రీ ధర్మశాస్త్ర దేవాలయంలో నిర్విరామంగా జరుగుతుంది స్వామి. ఈ కార్యక్రమానికి మన బత్తు లక్ష్మారెడ్డి గారి ఆధ్వర్యంలో, స్థానిక శాసనసభ్యులు BLR గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం మన గుడిపాటి నవీన్ స్వామి, బండారు కుశలయ్య స్వామి, అదేవిధంగా సుబ్బారెడ్డి నేతాజీ సుభాష్ మార్కెట్ స్వాముల సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది స్వామి. ఈ కార్యక్రమానికి ఈరోజు మనకు అతిథులుగా ప్రింటింగ్ ప్రెస్ అసోసియేషన్ స్వాములందరూ కూడా విచ్చేయడం జరిగింది. వారికి మా అయ్యప్ప స్వాములు అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం స్వామి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ కార్యక్రమానికి స్పందించి మన ప్రముఖ వ్యాపారవేత్త రైస్ మిల్లర్ గందే రాము గారు 10,000 రూపాయలు ఈ అన్నప్రసాద వితరణానికి అందజేయటం జరిగింది స్వామి. అదేవిధంగా ఈ కార్యక్రమంలో మన గుడిపాటి నవీన్ గారు వారి పూర్తి సమయాన్ని కేటాయిస్తూ మనకు నవీన్ స్వామి ఇక్కడ సమయాన్ని కేటాయించినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక్కడ సహకరిస్తున్నటువంటి నవీన్ స్వామి, బండారు కుశలయ్య స్వామి, అదేవిధంగా సంతోష్ రెడ్డి స్వామి, నేతాజీ మార్కెట్ సుబ్బారెడ్డి స్వామి, వీరికందరికీ కూడా మన అయ్యప్ప స్వాములందరి తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం నిర్విరామంగా విజయవంతంగా జరగటానికి మనకు పూర్తి సహాయ సహకారాలను అందిస్తున్న మన స్థానిక శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారికి, వారి కుటుంబానికి అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, సిరి సంపదలు కలగాలని.
ఈ యొక్క మన శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు అయ్యప్ప స్వాములకి 23వ రోజు అన్నదాన కార్యక్రమం సజీవంగా సాగుతా ఉన్నది. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి వ్యక్తులు మా ఫ్రెండ్ గుడిపాటి నవీన్ గారు, బండారు కుశలయ్య గారు, నేతాజీ కూరగాయల మార్కెట్ వారికి మా ప్రింటింగ్ ప్రెస్ అసోసియేషన్ తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
అవసరం లేదు, మెయిన్ తీసేసి ఎందుకు ఈ అవసరం లేదు, ఆల్రెడీ గ్రూప్ దిగిరు ఇందాకనే.
అలాగే ఇక్కడ ప్రతిరోజు కార్యక్రమం చేయటానికి ఇక్కడ అన్నదానం కానివ్వండి, ఇవన్నీ చేసే వారందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లనే ఆలయ కమిటీ సభ్యులకు కూడా మా యొక్క ప్రింటింగ్ ప్రెస్ తరఫున, అసోసియేషన్ తరఫున నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అయితే మా అక్క గుడిపాటి నవీన్ అన్న గురించి ఒక రెండు మాటలు చెప్పదలుచుకున్నా, ఎందుకంటే అతను నా ఫ్రెండ్ కాబట్టి చెప్పదలుచుకున్నాను. ఆయన ఇప్పుడే కాదు, ఏది ఆయన కొడుకు బర్త్డే అయినా, వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నది ఏదైనా కార్యక్రమం ఉన్నా, పేద పిల్లలకు కానివ్వండి, అనాథ శరణాలని కానివ్వండి, ఎవరైతే వృద్ధాప్యం అటువంటి అవి ఉంటాయో వృద్ధాప్యంలో ఉన్నటువంటి హౌసులు కానీ వారందరికీ కూడా బట్టలు కానీ చెద్దర్లు కానీ ఆయన శక్తి మేరకు ఏదో ఒక కార్యక్రమము చేస్తూ ఉంటాడు.
ఇలాగే 15వ తారీఖు వరకు కూడా ఈ కార్యక్రమం కొనసాగుతుంది. 16వ తారీఖు రోజు మండల పూజ కార్యక్రమం ఉంటుంది స్వామి. ఇలాగే రెగ్యులర్ గా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని కోరుకుంటూ, అలాగే ఈ కార్యక్రమానికి BLR గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి మన గుడిపాటి నవీన్ గారు, బండారు కుశలయ్య గారు మరియు గంటా సంతోష్ రెడ్డి గారు, నేతాజీ కూరగాయల మార్కెట్ వారు వారి సహకారంతో ఈ మహాన్న ప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుంది స్వామి. వారికి అయ్యప్ప స్వామి వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనసారా కోరుకు.
సుఖీ భవ సుఖీ భవ. స్వామి శరణమయ్యప్ప. స్వామి ఎదురు ఎవరిని రానియకండి.